హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మేమైతే మా ఫ్రెండ్స్తో కలిసి బంటుపల్లి అనే ఒక విలేజ్కి అయితే వెళ్తున్నాం అన్నమాట. సునీత ఏమో హైదరాబాద్ నుంచి వచ్చింది, సుమలత ఏమో కర్నూలు నుంచి అనమాట. నేను కూడా కర్నూలుకు వెళ్ళి అక్కడి నుంచి అందరం కలిసి వెళ్తున్నాము. జర్నీ అయితే చాలా బాగుంది. పత్తికొండ బస్సు ఎక్కామన్నమాట. పత్తికొండకు బస్సులు కరువు అన్నట్లుగా ఏదో ఒక డొక్కు బస్సు ఎక్కామన్నమాట. ఆ బస్సులో ఎక్కితే అసలు సీట్లే లేవు, వెనకాల కూర్చున్నాము. అది ఎత్తి ఎత్తేస్తుంటే అబ్బో చుక్కలు కనపడ్డాయి అనమాట. ఎందుకు ఎక్కామురా బాబు ఈ బస్సు అనిపించింది. కానీ ఏదో హడావిడిగా ఎక్కేసాము, లేట్ అవుతుందని చెప్పేసి. అన్నట్టు మేము ఎందుకు వెళ్తున్నామో మీకు చెప్పలేదు కదా. మా ఫ్రెండ్ అంటే మా 10th class classmate Suryaprakash అని బంటుపల్లె వాళ్ళ ఊరు. అక్కడ తను సర్పంచ్ అనమాట ఆ ఊరికి. ఆ ఊర్లో jatharaa జరుగుతుందన్నమాట. jatharaa అంటే అందరూ బాగా గ్రాండ్గా చేసుకుంటారు కదా. jatharaaకు మా ఫ్రెండ్స్ అందరినీ పిలిచారనమాట, అందుకని వెళ్తున్నాము. ప్లస్ నన్ను జడ్జిగా పిలిచారనమాట. అక్కడ ఆ ఊర్లో muggulapoteelu పెట్టారంట. ముగ్గుల పోటీలకు జడ్జిగా కూడా నన్ను పిలిచాడనమాట. అందుకని చెప్పేసి మా ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్తున్నాము. మేము ఒకరోజు ముందే వెళ్ళాము. అంటే వాళ్ళ ఊర్లో మంగళవారం jatharaa అయితే సోమవారం ముగ్గుల పోటీలు ఉన్నాయన్నమాట. అందుకు ఈవినింగ్ ఉంది, అందుకు మేము ముందే వెళ్ళాల్సి వచ్చిందనమాట. సోమవారం పొద్దున్నే బయలుదేరి వెళ్ళామన్నమాట. వాళ్ళ ఊరికి వెళ్ళేసరికి మధ్యాహ్నం అయింది. నాకు సునీతకైతే ఆ ఊరేం టచ్ లేదు, కానీ సుమలతకు ఆ ఊరు పత్తికొండ అటు సైడ్ అన్నీ తెలుసు అనమాట. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరంట అని చెప్పేసి మమ్మల్ని అయితే దేవరకొండలో దింపాల్సిన బస్సు దేవనకొండ బండలో దింపింది అనమాట. కొండ బండ కన్ఫ్యూజ్ అయిపోయి బండలో దించింది. అక్కడికి పాపం మళ్ళీ మా ఫ్రెండ్ వాళ్ళందరూ బండ్లు వేసుకొని వచ్చి మమ్మల్ని పిలుచుకెళ్ళారనమాట. అంటే ఆ ఊరికి అక్కడికి వాళ్ళ ఊరికి కొంచెం దూరం అనమాట. అంటే దేవన కొండలో దిగింటే ఆటోలు అన్నీ ఉంటాయంట, కానీ ఇక్కడ దేవన బండలో కాబట్టి కొంచెం కష్టం. అందుకని చెప్పేసి పాపం వాళ్ళ ఎండలో రిస్క్ తీసుకొని మమ్మల్ని అయితే ఎలాగో ఒకవేళ వాళ్ళ ఊరికైతే చేర్చారు. వాళ్ళ ఇంటికైతే వచ్చామన్నమాట. ఇప్పుడు లేడీస్ ఏంది, జెంట్స్ ఏంది రా. రేపు నేను రేపు ముగ్గుల పోటీ కానీ నిన్నే దించేది. దియ్యను రా, కూర్చో. మేము వెళ్ళేసరికి మా క్లాస్మేట్ వాళ్ళ భార్య మంచిగా భక్ష్యాలు చేసిందనమాట. చాలా బాగున్నాయి. ఇంకా అన్నం పప్పు అవన్నీ పెట్టారు. కమ్మగా కడుపునిండా తినేసి కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకొని ఇంకా ఈవినింగ్ మళ్ళీ రెడీ అయ్యి ముగ్గుల పోటీకి అయితే వెళ్ళామన్నమాట. ఆల్రెడీ అక్కడే ఊరు మధ్యలో పెట్టారనమాట. చూడండి అసలు ఎంతమంది జనం వచ్చారో, నాకైతే భలే హ్యాపీ అనిపించిందండి. అసలు ఊరు మొత్తం అక్కడే ఉన్నారు. ఇంకా చాలామంది రాలేదంట. కానీ వచ్చిన కాడికి మాత్రం అసలు ఎంతమంది వచ్చారో. ఇంకా ముగ్గుల పోటీలు అయితే స్టార్ట్ చేశారనమాట. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 5,000, సెకండ్ ప్రైజ్ 3,000, మూడో ప్రైజు 2,000, నాలుగవది 1,000 రూపాయలు అనమాట. ఆ ఊరి వాళ్ళే అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క కొద్ది కొద్దిగా వేసుకొని ముగ్గుల పోటీలు అయితే పెట్టారు. అందులో జడ్జిగా నన్ను పిలిచారనమాట. దాంట్లో మా క్లాస్మేట్ నన్ను ఫోటో వేయించి YouTuber Srilakshmi Nandyal, Wowlakshmi YouTube channel, Andhra ముగ్గుల పోటీ ఫైనలిస్ట్ అని వేశారనమాట.
హాఫ్ అన్ అవర్ స్టార్ట్ చేయాలి. 1 అవర్ మాత్రం, ఒక గంట మాత్రమే ఉంటుంది. రెడీనా అందరూ? రెడీనా?
అందరూ రెడీనా? 1, 2, ఒక్క నిమిషం ఉంది. 5:05 ఒక్క నిమిషం ఉంది. రెడీయా? ఎవరు ముగ్గు
ఏ జల్లే కొంచెం ఇక్కడ ముగ్గు ఆడుతుంది.
ఎవరి చోట్ల వాళ్ళు నిలబడాలి.
ముగ్గుల పోటీకి అయితే 1 అవర్ టైం ఇచ్చారండి. కానీ చాలామంది ఆడవాళ్ళు ఉన్నారు, కానీ ముగ్గులు వేయడానికి చాలామంది భయపడ్డారు పాపం. ముందుకొచ్చి వేయలేకపోయారు. వేసిన వాళ్ళందరూ కూడా డిజైన్ ముగ్గులు ఎక్కువ వేశారనమాట. చుక్కల ముగ్గులు అయితే ఎవరు వేయలేదు, అందరు డిజైన్ ముగ్గులే వేశారు. ఇంకా మాకు జడ్జిగా మాత్రం చాలా హ్యాపీ అనిపించిందండి అసలు. నన్ను పిలవడానికి కారణం కూడా అదే అనమాట. నేను మామూలుగా సంక్రాంతి ముగ్గుల పోటీ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళకి వెళ్తుంటాను కదా, అక్కడ ఫైనలిస్ట్గా కూడా నేను రాష్ట్ర స్థాయిలో ఎంపికై వెళ్ళాను కాబట్టి అవన్నీ మా క్లాస్మేట్కి తెలుసు అనమాట సూర్యకి. అందుకని చెప్పేసి బాగుంటుందని చెప్పేసి నన్ను అయితే ఇన్వైట్ చేశారనమాట. సో నాకైతే చాలా హ్యాపీ, వస్తానని చెప్పాను అనమాట. ఎందుకు వదులుకోవాలండి అవకాశం, జడ్జిగా వచ్చిందంటే గ్రేట్ కదా అసలు, చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అలా వెళ్ళాల్సి వచ్చింది. ఇంక మంచిగా జరిగిందండి అసలు ముగ్గుల పోటీలు కానీ, అక్కడ వాళ్ళు రిసీవ్ చేసుకునే పద్ధతి కానివ్వండి, ఆ ఊరు పెద్దలు మాట్లాడడం కానివ్వండి, అసలు చాలా బాగుందన్నమాట. అసలు చాలా హ్యాపీగా అనిపించింది మా ఫ్రెండ్స్ అందరికీ కూడా. అసలు ఊర్లో జనం అయితే ఎంతమంది వచ్చారండి అసలు, వాళ్ళని చూస్తుంటేనే హ్యాపీ అనిపించింది. అమ్మ ఇంతమంది వస్తారా ముగ్గుల పోటీకి అని చెప్పేసి. మామూలుగా టౌన్లలో పెడుతుంటే ఎవ్వరు అసలు ఇంతమంది రారు, కానీ అక్కడ చూడండి పల్లెటూరులో ఎంత మంచిగా వచ్చారు అస్సలు. అందరూ చుట్టూ నిలబడి చూస్తున్నారనమాట. మనం మాట్లాడేది కానీ, మనం judgement చేసేది కానీ అన్నీ చాలా బాగా అనిపించింది అనమాట. నాకైతే చాలా సంతోషం. అసలు ఒక జడ్జిగా పిలిచారంటేనే నాకు అదొక హ్యాపీనెస్ అనిపించింది అనమాట. వాళ్ళ ఊర్లో అయితే jatharaa భలే జరిగిందండి. అసలు 4 రోజులేమో పండగ చేశారంట. మేము వెళ్ళిన రోజు కోలాటం అవన్నీ ఉన్నాయి. అంతకు ముందు రోజు మహిళలకు కబడ్డీ పోటీలు, అలాగే మరుసటి రోజు ముగ్గుల పోటీలు, ఇలా అన్ని పోటీలు పెట్టారనమాట. ఊర్లో చాలా బాగా చేశారనమాట. తర్వాత నెక్స్ట్ వీడియో కూడా వస్తుంది. మా ఫ్రెండ్స్ అందరం మేము వాళ్ళ చిన్ని తోట ఉంది, ఆ చిన్ని తోటకి వెళ్ళడం అక్కడ బాగుంది. అది వాళ్ళ ఊరు అంతా ఉంటుందన్నమాట. తప్పకుండా మళ్ళీ వీడియో వస్తుంది చూడండి. ఇప్పుడైతే మాత్రం అసలు ముగ్గుల పోటీలో మాత్రము భలే హ్యాపీ అనిపించింది. చూడండి ఎంతమంది అంటే చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరు నిలబడి ఎంత మంచిగా ముగ్గులు చూస్తున్నారు. అసలు ముగ్గు వేసి తర్వాత judgement వచ్చే వరకు కూడా అందరూ అలాగే ఉన్నారండి. అసలు ఎంత మంచిగా అనిపించింది అనమాట. ఊరు మధ్యలో పెట్టారు. చాలా హ్యాపీగా ముగ్గుల పోటీలు అయితే జరిగాయి అన్నమాట. అందరూ డిజైన్ ముగ్గులే, ఒక్కరు కూడా చుక్కల ముగ్గులు అనేది వేయలేదు. కానీ ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారు కదా, చాలా తక్కువ వేశారనమాట. అందరూ వచ్చి వేసింటే ఇంకా బాగా సక్సెస్ అయ్యేది అనిపించింది నాకు. అంటే వచ్చింటాయి ముగ్గులు, కానీ ముందుకు ఇలా పోటీలలో వెయ్యాలంటే కూడా వాళ్ళకు భయం అనమాట. ఆ టయానికి అయిపోతుందో లేదో, ఏం వెయ్యాలి, మళ్ళీ మర్చిపోతామేమో, ఇలా ఎన్నో రకాలుగా ఆలోచిస్తుంటారు. ఆ విధంగా ముందుకైతే రాలేరనమాట వేయడానికి. ముగ్గులు రాని వాళ్ళంటే ఎవరు ఉండరు, అందరికి వస్తాయి ముగ్గులు, కానీ వేయాలంటేనే కొంచెం భయం అనమాట. మా ఫ్రెండ్ ఆ ఊరికి సర్పంచ్ కాబట్టి ముందు నిలబడి అన్ని పనులు చేపిస్తున్నాడు అనమాట అందరితో. మంచిగా టైం టు టైం అన్నీ రెడీ అయ్యేలాగా చేస్తున్నాడు అనమాట. చాలా మంచిగా ఊరు కూడా చాలా బాగుంది. మంచిగా రోడ్లు, అసలు మా జనాలు పలకరించడం కానీ చాలా బాగుందన్నమాట. మేము ముగ్గుల పోటీలు అయిన తర్వాత అక్కడ అన్ని ఆ గుడికి అలా వెళ్తున్నాం అనమాట. వీధుల్లో అందరూ కూడా పలకరిస్తున్నారు చాలామంది, ఏంటక్క ఇక్కడ ఉన్నారు, అది ఇది అని చెప్పి. అంటే వాళ్ళు కనుక్కున్నారు మమ్మల్ని జడ్జిమెంట్గా ఊర్లో చేసేసరికి. మరుసటి రోజు కూడా మమ్మల్ని కనుక్కొని పలకరిస్తున్నారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది మాకైతే అసలు. ఇక నాతో పాటు సునీత, సుమలత కూడా ఉన్నారనమాట. ఇక మేము ముగ్గురం కూడా ముగ్గులన్నింటినీ చూసామన్నమాట. ఎలా ఉన్నాయి ఏంటి అవన్నీ చూసి ఇవ్వడం అయితే judgement ఇవ్వడం అయితే జరిగింది. ముగ్గులైతే ఇంకా మొదలయ్యాయి, అందరూ ముగ్గులు వేస్తున్నారు. ఇంకా మేమైతే చిన్న చిన్న రీల్స్ తీసుకుంటున్నాం అనమాట, ఇన్స్టాలోకి అందు ఉంటాయని చెప్పేసి. అక్కడ ఉన్న అక్క కూడా డోన్ అనమాట, తెలుసు సుమలతకి వాళ్ళ ఇంటి పక్కలే అనమాట. అలా పరిచయం అయింది. ఆ అక్కను కూడా కూర్చోబెట్టుకున్నాము. అంతా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట అందరం మాట్లాడుకుంటూ. ఓకే, జడ్జిగా మాత్రం నాకు చాలా ప్రౌడ్గా అనిపించింది. అంటే ఓహో మనల్ని కూడా ఇలా జడ్జిగా పిలుస్తారా అనిపించింది అనమాట నాకైతే.
అంటే ముగ్గుల పోటీలో వేస్తూ ఉంటాం కదా, అనుభవం ఉంటుందని చెప్పేసి. సో ఈ విధంగా కూడా మనకు కొన్ని కొన్ని అవకాశాలు వస్తుంటాయని నాకు ఇప్పుడే తెలిసిందనమాట. సో చాలా హ్యాపీగా అయితే అనిపించింది అనమాట. అది ఏదైనా కానివ్వండి, మనకు ఒక హోదా ఉందంటే అదొక ఎవరికైనా హ్యాపీనెస్సే కదా. ఒక జడ్జిగా అంతమంది ముందు మనము పెన్ను పేపర్ పెట్టుకొని మార్కులు వేసి మైక్లో మాట్లాడి అనౌన్స్ చేయాలన్నా కానీ అది ఉండాలి కదా, రాసి పెట్టి ఉండాలంటారు అట్లా అనమాట. నాకైతే అదే అనిపించింది అనమాట. చాలా సంతోషం అనిపించిందండి అసలు. మా మెయిన్గా మా అబ్బాయి అదే క్లాస్మేట్ సూర్యప్రకాష్కి అయితే చాలా చాలా thanks చెప్పాలి. ఎందుకంటే మమ్మల్ని ఇన్వైట్ చేసి ఇంత మంచిగా ఒక పేరు వచ్చినందుకు చాలా హ్యాపీ అనమాట. ఆ ఊరికి వెళ్ళాక అక్కడ జనాలు కానీ, మా క్లాస్మేట్ మమ్మల్ని రిసీవ్ చేసుకోవడం కానీ, చాలా వాళ్ళ ఫ్యామిలీ కానీ అందరూ చాలా మంచిగా చూసుకున్నారనమాట. చాలా సంతోషం అండి అసలు. వెరీ వెరీ చాలా thanks మా సూర్యప్రకాష్కి అయితే మాత్రం. మమ్మల్ని ఆ ఊర్లో అందరికీ పరిచయం చేయించాడనమాట. ఒక జడ్జిగా అందరు పరిచయం అయ్యారు ఆ ఊర్లో వాళ్ళు. చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి ఎంతమంది జనాలు అస్సలు ఎలా ఉన్నారో చూడండి, మీకే కనిపిస్తుంది కదా అసలు జనాలు కానీ, ఆ జనాల మధ్యలో మేము అసలు అది తలుచుకుంటేనే నాకు ఫుల్ హ్యాపీ అనమాట. ఇక judgement అయితే అయిపోయిందనమాట. ఇంకా మా క్లాస్మేట్ను సూర్యప్రకాష్ని అయితే పిలిచాము. పిలిచి judgement అయిపోయింది అని చెప్పేసి ఇంకా మాట్లాడుతున్నాం అనమాట. ఇంకా అనౌన్స్ చేస్తే అందరూ ఇంకా ఎదురు చూస్తున్నారు, ఎవరికి ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ అని చెప్పేసి. ప్రైజ్లు మాత్రం భలే పెట్టారండి. 5,000 అసలు 4,000 3 ఇట్లా బాగున్నాయి ప్రైజెస్ మాత్రం. చాలా బాగా ప్రోగ్రామ్ అయితే సక్సెస్ అయిందండి, చాలా బాగా.
యూట్యూబర్ని. నేను కూడా చాలా సంవత్సరాలు ముగ్గుల పోటీలో పాల్గొన్నాను. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ముగ్గుల పోటీలు పెడతారు కదా, దాంట్లో ఫైనలిస్ట్ గా 2 సార్లు విజయవాడకు వెళ్ళి గెలిచానమాట. డిస్ట్రిక్ట్ వైజ్ కర్నూలులో ఫస్ట్ ప్రైజ్ 3 సార్లు వచ్చింది. అందుకు మా క్లాస్మేట్ సూర్యప్రకాష్ మమ్మల్ని ఇన్వైట్ చేశారనమాట. ముగ్గుల పోటీలు ఉన్నాయి మా ఊళ్ళో, సెలక్షన్ చేయండి మేడం అని. అందుకు వచ్చాం. మేమంతా 10th class friends అనమాట సూర్యప్రకాష్కి. నాకు కూడా ముగ్గులో చాలా అనుభవం, ఎట్లా వేయాలి ఏమి అని. అందుకే నేను, మీరు ఎవ్వరు నాకు తెలియదు, అందరు కొత్త వాళ్ళే కదా, మీ పేర్లు తెలియదు, మీరు ఎవరో తెలియదు.
వీడియో ఇద్దరు
మేము ఓన్లీ నెంబర్స్ అని చెప్పేసి మాత్రమే మేము మార్క్స్ ఇచ్చాము.
మొత్తం షేక్ చేయొద్దు, షేక్ చేయొద్దు, దగ్గర ఇట్లా.
మాకు మీరు ఎవ్వరో తెలియదు, మమ్మల్ని ఎవరు తిట్టుకోవద్దండి. ఎందుకంటే వేసే వాళ్ళకి చాలా బాధ ఉంటుంది, నా ముగ్గు బాగుంది నాకు రాలేదని ఆడవాళ్ళు ఖచ్చితంగా అనుకుంటారు. కాబట్టి అలాంటిది ఏం మమ్మల్ని తిట్టుకోవద్దు. మేము మాకు నచ్చింది బాగుంది క్రియేటివిటీని చూసి అన్ని చూసి ఇచ్చామన్నమాట. దాతలకైతే చాలా చాలా thanks అండి. పెద్ద ప్రైజే పెట్టారు, చిన్న ముగ్గులకు 5,000 అంటే గ్రేట్. మేము ఏబిఎన్ ఆంధ్ర క్లాస్ కొట్టండి అందరికీ యోగం.
మేము రాష్ట్ర స్థాయిలో ముగ్గులు వేస్తే కూడా దాదాపు అంటే మేము 200-300 మంది పాల్గొంటాం లేడీస్. దాంట్లో ఫస్ట్ ప్రైజ్ 6,000. కానీ ఇక్కడ ఓన్లీ 12 అంటే 12 మంది ఉన్నారు. ఫస్ట్ ప్రైజ్ 5,000 అంటే గ్రేటే కదా. కాబట్టి వాళ్ళంతా చాలా చాలా thanks. ఆ లేడీస్ ముందుకు రావాలి, ఏదో ఒకటి పాల్గొనాలని చెప్పేసి మీకోసం ముగ్గుల పోటీలు పెడితే మీరేమో అసలు ఎవరు ఎంతమంది లేడీస్ ఉన్నారు, కనీసం 12 మంది మీ ఊర్లో లేడీస్ ఉండేది. ఎవరికి ముగ్గులు రావా?
అది చేతు.
నెక్స్ట్ టైం పెట్టినప్పుడు ఊరు మొత్తం వేయాలి మీరు. ఇప్పుడు 5,000 ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి హ్యాపీ ఉంటారు కదా, చూసే వాళ్ళకి నేను వేసిందే బాగుంది, నాకు కూడా వచ్చేదని ఖచ్చితంగా అనుకుంటారు. నెక్స్ట్ సారి మాత్రం అందరూ పాల్గొనండి, ఎందుకంటే ఎక్కువ పాల్గొంటే ఇట్లా ఉత్సాహం వస్తుంది అందరికి. ఇప్పుడు లేడీస్ జెంట్స్ కూడా ఏమనుకుంటారు, బాగా పాల్గొంటారు మా ఊరోళ్ళు, ఇంకా పెట్టాలి పెట్టాలి ముగ్గుల పోటీలు అని వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. ఇంతమంది పెట్టమని 12 మంది వేస్తే ఎట్లా? ఎవరికి రావా ముగ్గులు? వచ్చు, కానీ భయం కదా, ముందుకొచ్చి వెయ్యాలంటే భయం. ఇండ్ల ముందు ప్రతిరోజు ముగ్గులు వేస్తాం కదా, కల్లాపు చల్లి శుక్రవారం అయితే పెద్ద పెద్ద ముగ్గులు పోటీ పడి పోటీ పడి వేస్తుంటాం ఆడవాళ్ళం.
షేక్ చేతి లేక కిందికి పెట్టు కొంచెం, ఇంకా కిందికి పెట్టు,
అందరూ ముందుకొచ్చి వేస్తేనే ఏ ప్రోగ్రామ్ అయినా సక్సెస్ అవుతుంది. ఇది కూడా చాలా సక్సెస్ అయింది. అన్ని ముగ్గులు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి.
అది పెట్టు.
మాకు కూడా judge చేయాలంటే కూడా కష్టం అనిపించింది.
ఆ ముగ్గు కనబడుతుంది, ఆడ ఎమ్మ కనబడుతుంది అట్లా.
కలర్ కాంబినేషన్ పెద్దగా ఉంది,
అదే ప్రోడక్ట్ ఏంటివే?
ఇంకా నీకురా లాస్ట్ రా.
ఎలా ఉంది క్రియేటివిటీ, అలాగే అన్ని ఒకటే, ఒక్కరు కూడా చుక్కల ముగ్గులు వేయలే.
రెండు చేతులు పట్టుకో, షేక్ కాదు, రెండు చేతులు పట్టుకో.
ఆ శిల పొడి దింపుకోవాలి మరి రా అట్లా.
నన్ను ముగ్గురు ఏం
చుక్కల ముగ్గులు చుక్కలు పెట్టేసి చాలా అందంగా ఉంటాయి. ఈసారి ప్రోగ్రామ్ లో పాల్గొన్నప్పుడు చుక్కల ముగ్గులు ట్రై చేయండి. ఇప్పుడు అందరూ డిజైన్స్ వేశారు, ఆ డిజైన్ లో సెలెక్షన్ చేయడానికి కూడా మాకు కూడా కష్టం అనిపించింది. కానీ కలర్ కాంబినేషన్, వాళ్ళ కర్ర, అలాగే పెద్దగా ఉందా, బాక్స్ అంతా ఫిలప్ చేశారా లేదా, ఇవన్నీ చూసి మేము మార్క్స్ ఇచ్చామన్నమాట. అలాగే కొత్తగా అన్ని ఒకటే ఫ్లవర్స్, దానిలో వెరైటీగా ఏం వేశారు అనేది కూడా మేము చూసామన్నమాట. అందుకు మాకు తోచింది మేము ఇచ్చాము, మీరు ఎవరు మాత్రం మమ్మల్ని దయచేసి తిట్టుకోవద్దు, సరేనా? మమ్మల్ని ఇన్వైట్ చేసేందుకు సూర్యప్రకాష్ చాలా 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 thanks మా తరఫున. అందరు క్లాస్ కొట్టండి. సూర్య మాట్లాడు, సూర్య మాట్లాడు మీ ఊరి గురించి, బంటుపల్లె గురించి.
బాబు సూర్యప్రకాష్ గారు మాట్లాడాలి. సర్పంచ్ గారు, అయ్యా అయ్యా సర్పంచ్ గారు మాట్లాడండి.
ఆ మంచి ఏం మాట్లాడారా?
ఎవరు
అలాగే అడ్వకేట్ లాయర్ మాట్లాడతారు మేడం, అడ్వకేట్ లాయర్ మాట్లాడతారు.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఈరోజు శ్రీ శ్రీ బంటుపల్లి ఆంజనేయ స్వామి తిరునాళ్ళ సందర్భంగా ఈ ముగ్గుల పోటీలు నిర్వహించినటువంటి దాతలకు, అదేవిధంగా గ్రామ పెద్దలకు, ఇక్కడికి చేసినటువంటి అమ్మలకు, అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు అందరికీ మా గ్రామం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడికి ముగ్గులను judge చేయడానికి సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి అక్కగారికి కూడా మా గ్రామ తరఫున చేయడానికి వచ్చినటువంటి అక్కగారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్క అక్కకు, చెల్లెలు కూడా ప్రతి ఒక్క వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఓడిన వారు ఎక్కువని కానీ గెలిచిన వారు తక్కువని కానీ ఎప్పటికీ ఊహించుకోకండి. ఇందులో పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా గెలిచినట్లే భావించండి. అదేవిధంగా ముందు ముందు కూడా ఇంకా ట్రైనింగ్ చేసి రాబోయే సంవత్సరంలో కూడా ఇంకా ఎక్కువగా పాల్గొని ప్రతి ఒక్కరూ విజేతలు కావాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు ఇక్కడ జడ్జెస్ వచ్చేసి ముగ్గులను
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? ఎవరు పలకరబ్బా? సరే, ఇప్పుడు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు కదా, ప్రైజెస్ ఏ ముగ్గులకు వస్తాయని అనౌన్స్ చేస్తాం. ఫస్ట్ ఫోర్త్ ప్రైజ్ నుంచి స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ప్రైజ్ చెప్పాం, ఫస్ట్ ఫోర్త్ ప్రైజ్ నుంచి. ఓకేనా? Fourth prize 14. 14 number 14.
లేదా?
ప్రైజ్ ఇస్తారా ఇప్పుడే? మళ్ళీ ఇస్తారా? ఓకే. ఫోర్త్ ప్రైజ్ ఏం పేరుమా? నాగేంద్రమ్మ. క్లాప్స్ కొట్టండి. 14వ నెంబర్ నాగేంద్రమ్మ ఫోర్త్ ప్రైజ్, అంటే నాలుగో ప్రైజ్ వచ్చింది. ఎందుకు ఇచ్చాను చెప్పండి దీనికి? ఎవరైనా చెప్తారా ఎందుకు ప్రైజ్ వచ్చిందో?
మన ఊరు తిరునాళ్ళ సందంగా ఆంజనేయ స్వామి కాబట్టి ఇచ్చారు.
ఎందుకంటే అందరూ పూల ముగ్గులే వేశారు, మీరు గమనించండి కావాలంటే. కానీ ఆ పాప ఒక్కటి క్రియేటివిటీ వేసింది. పూల ముగ్గులు వేయకుండా ఆంజనేయ స్వామి గద, అది కూడా క్రియేటివిటీ కదా.
ఏ
అందరు నార్మల్ గా వేయకుండా తను రాధమ్మ వెన్నేసిందని తనకు ఫోర్త్ ప్రైజ్ వేయడం జరిగింది. ఓకేనా? ఇప్పుడు థర్డ్ ప్రైజ్
దీనికంటే ఇంకా క్రియేటివిటీ ఉంటుంది.
మా సునీత థర్డ్ ప్రైజ్ హైదరాబాద్ నుంచి వచ్చింది. ముగ్గుల పోటీ సెలక్షన్.
మేము వచ్చింది దీనికి కాదండి, మా సూర్యప్రకాష్ మమ్మల్ని మా ఊళ్ళో jatharaa జరుగుతుంది రండి అని పిలిచారనమాట. అందుకు ఎలాగో ఇది జరుగుతుంది కదా, అన్నిటికీ కలిపి వచ్చామన్నమాట మేము.
ఫోటో దింపరా, పడతాను.
నెంబర్ 7.
ఏ వద్దులేనా.
ఏడో నెంబర్
నెంబర్ 7.
కరాండమ్మ.
విమల 7 నెంబర్. ఇప్పుడు సెకండ్ ప్రైజ్ సూర్య.
మీరు ఎంతో ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నటువంటి ఫస్ట్ ప్రైజ్ ను ఇప్పుడు అనౌన్స్ చేయబోతున్నాం. ఫస్ట్ ప్రైజ్ 10వ నెంబర్. ఫస్ట్ ప్రైజ్ 10వ నెంబర్
హలో
విజయశాంతి. సినిమా యాక్టర్ విజయశాంతి కాదు, మన ఊరు విజయశాంతి.
విజయశాంతి వీరాంజనేయుడు కూతురు.
వీరాంజనేయులు కూతురు విజయశాంతి ఫస్ట్ ప్రైజ్ 10వ నెంబర్.
అటు వచ్చారు
ప్రత్యేకంగా ఫస్ట్ ప్రైజ్ వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
సూపర్ సూపర్.
ఏయ్ ఇదిలేండి.
అవునా, అందుకంత ఈ సంవత్సరం ఇంకా మంచిగా పాల్గొనాలి మీరు అందరు కూడా. ఎంత మంది లేడీస్ ఉన్నారు చూడండి, కలకలలాడుతుంది. కానీ ముగ్గులు మాత్రం తక్కువ వేశారబ్బా. అందరికి కూడా చాలా చాలా thanks. ఇంత ఎంకరేజ్మెంట్ మీ ఊర్లో అందరూ వచ్చి ప్రతి ఒక్కరు చూడటము మంచిగా ఉందన్నమాట. అందరికి కూడా చాలా చాలా thanks అండి.
క్లాప్స్ కొట్టండి బాబు,
ఎంకరేజ్ చేయండి దయచేసి. క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి.
థర్డ్ ప్రైజ్ మొట్టి మళ్ళీ, థర్డ్ ప్రైజ్ మొట్టి మళ్ళీ రాడు బాబు నువ్వు.
మూడవ బహుమతి మొట్టిమల్లి చేతుల మీదుగా 2000 రూపాయలు.
మోటి మళ్ళీ అతనే ఆడన్నా ధర.
రెండవ బహుమతి దాత మొట్టి మల్లి. అదే మూడవ బహుమతి దాత కోరుతున్నాం. పట్టుకోండి, క్లాప్స్ కొట్టండి. మూడవ బహుమతి దాత మొట్టి మల్లి చేతుల మీదుగా 2000 రూపాయలు. మూడవ బహుమతి దాతలు వీరయ్య గౌడ్, రమేష్ గౌడ్.
మాదే బేతపల్లి.
ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. మూడవ బహుమతి దాతలు, రెండవ బహుమతి దాతలు ఈ వీరయ్య గౌడ్, ఈ రమేష్ గౌడ్. రెండవ బహుమతి గెలుచుకున్న వారు మానస గారు రెడీగా ఉన్నారు. దాతలు వీరయ్య గౌడ్, రమేష్ గౌడ్ వచ్చి వారి చేతుల మీదుగా బహుమతి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఇట్లా ఇట్లా రండి అన్న, ఇట్లా రండి.
ఇక్కడ రండి. రెండవ బహుమతి దాతలు 3000 రూపాయలు బహుకరిస్తున్నారు. అందరూ చప్పట్లతో వారికి ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి చప్పట్లు కొట్టండి, దయచేసి చప్పట్లు కొట్టండి. ఇప్పుడు మొదటి బహుమతులు ఇద్దరు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. నువ్వే కదా విజయశాంతి, మొదటి బహుమతి గెలుచుకున్న వారు విజయశాంతి ఇక్కడనే ఉన్నారు. వారికి సూర్యప్రకాశ్ గుడిపాటి చిరంజీవి చేతుల మీదుగా 5000 రూపాయలు బహుకరిస్తున్నారు. వారికి చప్పట్లతో వారిని ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి బహుమతి గెలుచుకున్న వారు విజయశాంతి,
Your great అండి మీరు.
వారికి వారి కుటుంబం కాబట్టి ఒక చీర ఇచ్చి మన గ్రామానికి వచ్చినందుకు, సన్మానం చేసినందుకు మొట్టి బాలకృష్ణ గారికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
బాబు సూపర్ బాబు. అయ్యా ప్రకాష్ గారు, మీ మేలు ఎప్పుడు మర్చిపోకండి.
పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
Your great అండి.
సో జడ్జిగా ఉన్నందుకు నాకు కూడా ఒక చిన్న సన్మానం లాగా ఒక శారీ అయితే పెట్టారనమాట. శారీ అయితే చాలా బాగుందండి. ఇంకా అందరం కలిసి గ్రూప్ ఫోటో అయితే తీసుకున్నాము. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఈ వీడియో ఎలా ఉందని చెప్పేసి. తప్పకుండా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.